Hi hello friends, welcome back to Nisanth twenty twenty one vlogs. మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మన ఛానల్ని పరిచయం చేయండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి friends. Full work video full work చూస్తేనే కదా ఫ్రెండ్స్ మేము ఎలాంటి వీడియో చూస్తాం ఏంటి అన్నది మీకైతే అర్థమవుతుంది, ఎంత మ్యాటర్ ఉన్నది కూడానైనా. వీడియో అయితే చూడండి, మనల్ని మన ఛానల్ ఎలాగా సపోర్ట్ చేస్తూ అయితే ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియో కంటిన్యూ చేస్తాను, చూసేయండి ఫ్రెండ్స్.
కాదు ఏదైనా అంతేనని తెలుసా? ఎందుకు యాదవ్ ఇయ్యాలి కాకపోతే రేపన్నా, ఇయ్యాలి కాకపోతే రేపేస్తాలే.
నేను అడుగుతుంటే ఉండరా బాబు.
ఆయన రేపు బుధవారం మేము తినకూడదు.
ఏమే రేపు తంతాలే
రేపు దాకా ఉండొస్తా,
కా చెప్తున్నాను.
రేపు దాకా ఉండొస్తా. చేపలు రేపు దాకా ఉందమ్మా ఇంటికాడ. అదే
ఏటి కావాలి? కావాలా?
ఇంకోటి బుట్టడి కోసం
ఏయ్
నాడు వచ్చేస్తుంది రకం ఆడు
పన్నెండు వెయ్యాలి, పన్నెండు వెయ్యాలి.
అయ్యా చిన్న చేపలు
చిన్న ఏం కాదు నాకు. ఏమమ్మా కానగడత.
వీడు ఎలా చూస్తాను బుక్కలాడిస్తాను.
వెయ్యి రెండు.
నేనంటే అంతే పడుతుంది.
ఏం చేస్తున్నావా? కడగనిరా మామ. ఇక్కడైతే చేపల పులుసు అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట చేపలంటే. అందుకు చెప్పి అక్కడ చిన్న చిన్న ముళ్ళులు ఉంటాయి మంచి వాటిని అయితే తీసేస్తే వాళ్ళకైతే తినిపించేసిన తర్వాత వాళ్ళు కాసేపు మా అమ్మగారికి అప్పచెప్పేసి నేనైతే తింటున్నాను ఫ్రెండ్స్. నేను తింటాను చాలా విపరీతంగా చేపలైనా చికెన్ మటన్ అయినా అన్నమాట. మేము మా పిల్లలు నేను కూడా ఫుల్గా లాగించేస్తాం అనమాట. మన వీడియోస్ కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే మా మేము కూడా మంచి మంచి వీడియోస్ అయితే తీయడానికి చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ కానీ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోస్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూ ఫుల్ ఫుల్గా చూడండి ఫ్రెండ్స్.
ఉండు.